ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన యేసయ్యా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థన చేయడానికి వచ్చిన మహాకృపను బట్టి స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడమని, వాక్య ధ్యానంలో ప్రార్థన ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం యొక్క దేవుని మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రతిరోజు ఉదయం ఇలాగ ప్రార్థించడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి మనకి అందరికీ ఎంత కృప చూపుతున్నారు. అందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము రెండవ థెస్సలొనీక పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో, ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడును అన్న వాక్యాన్ని మనం చదువుకున్నామండి. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నమ్మదగిన దేవుడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తున్న పిల్లలు, అపోస్తలుడైన పౌలు ఈ థెస్సలొనీకకి రాసిన పత్రిక రెండవ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో, ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడేవాడని ఒక శ్రేష్టమైన మాటని ఈ ఉదయకాలం మనం చదువుకున్నామండి. వాక్యం ఉన్నట్లుగా మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను నమ్ముట మేలన్న వాక్యం ప్రకారంగా మనుషులు నమ్ముకుట కంటే దేవుని నమ్ముట మంచిది మంచిది. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. ఎంతటి నమ్మదగిన వాడు అంటే, ఒకసారి యేసయ్య దగ్గరకు ఒక శతాధిపతి వచ్చారని, తన కుమార్తె చావు బ్రతుకులో ఉన్నది కనుక నా బ్ర కుమార్తెను బ్రతికించమని యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన అడిగినప్పుడు యేసయ్య అంటారు, పద నీతో పాటు నేను వచ్చి నీ కుమార్తెను బాగు చేస్తాను అన్నప్పుడు ఆ శతాధిపతి అంటారు, అయ్యా నీవు మా ఇంటికి రావడానికి నేను యోగ్యుడిని కాను, కేవలం నీ మాట మాత్రం సెలవిస్తే నా కుమార్తె బ్రతుకుతాదని చెప్పినప్పుడు యేసయ్య యేసయ్య ఆ సమయం అందే ఇదిగో నీ కుమార్తె బాగుపడినది, వెళ్ళి నీ కుమార్తె స్వస్థపడుతుంది అని చెప్పగానే ఏ సమయంలో చెప్పాడు యేసయ్య, ఆ సమయం అందే ఆ శతాధిపతి యొక్క కుమార్తె బాగుపడినట్లుగా మన వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మాట సెలవిస్తే చాలండి, ఆయన నోటి మాటల వల్లే బాగుపడిన వారు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. అంతటి నమ్మదగిన దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. అంత మాత్రమే కాదు, ఇంకా ఆ వాక్యంలో ఉంటుంది, ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి అంటే చెడుతనాన్ని నుంచి తప్పించేవాడు. ఆయన ఎవరైతే నమ్ముకుంటారో ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన స్థిరపరిచి ఈ లోక సంబంధమైన ప్రతి దుష్టత్వాన్ని నుంచి మనల్ని పాడు చేస్తున్న, మనల్ని ఆ కీడు చేస్తున్న ప్రతి దుష్టత్వాన్ని నుంచి కూడా ఆయన కాపాడుతాడు. కనుక మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన ఆయన నమ్మినట్లయితే దేవుడు తప్పనిసరిగా అటువంటి కృప మనకు అందరికీ అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం మనకు అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.